నేను మొన్న అక్కడికి వెళ్ళాము, ఎక్కడికి? మెడ్రాసులో పార్థసారథి కోవిలకి వాళ్ళు మా కూడా నలుగురు భక్తులు కూడా వచ్చారు. పార్థసారథి కోవిల్ ఇప్పుడు అమెరికా పార్థసారథి కోవిల్ ఎప్పుడైనా మద్రాసు వెళ్తే ముగిస్తున్నాను. పార్థసారథి కోవిల్కి ఎప్పుడైనా వెళ్ళేవాడు స్వామీజీ అంటే వివేకానంద. ఎప్పుడైనా వెళ్ళేవాడు మద్రాసు వస్తే మద్రాస్ సెంట్రల్ స్టేషన్ బాగా దగ్గర, మీరు ఎప్పుడైనా మద్రాసు వెళ్తే చూసారండి. పార్థసారథి అంటే కృష్ణుడు, అంటే అర్జునుడికి రథం తోలినవాడు అని, అర్జునుడికి రథం తోలినవాడు కృష్ణుడు. పార్థసారథి కోవిల్ అంటారు దాన్ని, ఏమంటారు? పార్థసారథి. అది వివేకానంద ఎప్పుడో 1898 ఎప్పుడో లెటర్ రాశాడు ఆయన ఫ్రెండ్కి మెడ్రాసులో, నువ్వు ఎప్పుడైనా వెళతా ఉండు మా పార్థసారథి కోవిలకి వెళ్తా ఉండు, వాడు అర్జునుడికేమో రథం తోలాడు, నువ్వు కూడా కృష్ణుని నమ్ముకో, నీ రథం కూడా వాడు తోలుతాడు, నీ రథం కూడా తోలుతాడు, నీకు కూడా సారథ్యం వహిస్తాడు వాడు నమ్ముకుంటే. వాడు దూడకాశివాడు కూడా తిరిగాడు, ఎవరిని? కృష్ణుణ్ణి. దూడకాశివాడు కూడా తిరిగాడు, గొల్లలతో తిరిగాడు, దూడల కాసుకున్నాడు తిరిగాడు, ఆవుల్ని కాసేవాడు, ఆవుల్ని కాసేవాడు. ఏ రోజున వాడు కామన్ మ్యాన్కి దూరంగా లేడు, ఏ రోజున వాడు కామన్ మ్యాన్కి దూరంగా లేడు. అంటే వాడు కామన్ మ్యాన్కి ఎంత సన్నిహితంగా ఉన్నాడో వాడు ఈశ్వరుడు అయినప్పటికీ అది మనం మర్చిపోకూడదు అని ఉత్తరంలో రాశాడు. ఆ ఉత్తరం మీరు ట్రిపుల్ కేన్లో గోడ మీద రాసి ఉంచారు. అంటే ఆ చెక్కు ఉంచారు, పాలరాయి మీద ఉత్తరం చెక్కు ఉంచారు. నువ్వు ఇంకో మాట రాశాడు, స్నేహితుడికి రాశాడు చెన్నైలో, నువ్వు ఆత్మజ్ఞాన సముపార్జనలో ఏ రోజున మొదలుపెట్టావో పని సాధన ఆ రోజునే వచ్చేస్తుంది అనుకోకు. ఎవడంటాడు? స్వామీజీ రాస్తాడు వాడికి ఉత్తరం, నువ్వు ఏ రోజునైతే నువ్వు సాధన మొదలుపెట్టావో ఆ రోజున వచ్చేస్తుంది అనుకోకు నీకు జ్ఞానం. కానీ నువ్వు చేసే ప్రయత్నం విడిచిపెట్టుకు, నువ్వు చేసే ప్రయత్నం విడిచిపెట్టకు. అది ఎప్పుడు రావాలి, ఎక్కడ రావాలి, ఎలా రావాలో ఈశ్వరుడు నిర్ణయించుకుంటాడు. నీ చేతిలో ఉన్న పని హృదయపూర్వకంగా చెయ్యి, నీ చేతిలో ఉన్న పని హృదయపూర్వకంగా చెయ్యి. దేవుడి పని నువ్వు, దేవుడు ఏ పని చేయాలి నీకు దేవుడు నీకు ఎలా సహాయం చేయాలి, నువ్వు దేవుడికి ఏమి జ్ఞాపకం చేయక్కర్లేదు, దేవుడికి తెలివితేటలు నువ్వు నేర్పక్కర్లేదు. నీకు ఎప్పుడు ఎక్కడ ఎలా సహకరించాలో దేవుడు సహకరిస్తాడు. నీ జీవిత రథానికి కృష్ణుని సారథిగా చేసుకో. ఉండు, వద్దని పనులు మానేస్తా ఉండు. డూస్ గుర్తించుకో, డోంట్స్ గుర్తించుకో.
చేయకుండా పనులు కూడా గుర్తించుకో, చేయకుండా ఉండటానికి. చేసే పనులు కూడా గుర్తించుకో, అది చేయటానికి. మనం చేయకూడని పనులు కూడా గుర్తించుకోవాలంటే అది చేయకుండా ఉండటానికి. చేసే పనులు కూడా గుర్తించుకోవాలి, ఏం చేది మానకుండా ఉండటానికి. ఆ ఉత్తరంలో రాశాడు, డూస్ డోంట్స్ కూడా గుర్తుపెట్టుకో నువ్వు. అమృత బోధ, ఆకాశ గంగ అంటే వాడికి మానవ జాతి మీద ఉన్న ప్రేమ. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఈ ప్రపంచాన్ని ఏ జ్ఞాని కూడా ప్రేమించాలని ప్రేమించడు. ఈ ప్రపంచాన్ని జ్ఞాని ప్రేమిస్తాడు, కానీ ప్రేమించాలని మటుకి ప్రేమించడు. ప్రేమించకుండా ఉండలేడు కాబట్టి ప్రేమిస్తాడు. అర్థమవుతుంది? ప్రపంచాన్ని జ్ఞాని ప్రేమిస్తాడు, ప్రేమించడం కోసం ప్రేమించడు, ప్రేమించకుండా ఉండలేడు కాబట్టి ప్రేమిస్తాడు. ఏం చేదంటే అది తెచ్చిపెట్టడం కాదు, వాడి నేచర్. తేలు కొడుతుంది, తేలు కొడుతుంది, దాని నేచర్ అది. నీకు అర్థమవుతుంది? తేలు ఎందుకు కుట్టిందని మనం అనుకోకూడదు, ఏం చేత దాని నేచర్ అది. అలాగే జ్ఞాని కూడా లోకాన్ని ప్రేమిస్తాడు, అంటే ప్రేమించడం కూడా ప్రేమించడు. తేలికేమో కొట్టడం సహజం, జ్ఞానికి ప్రేమించడం సహజం. అది ఏం చేత జ్ఞాని యొక్క అది తెచ్చిపెట్టుకోవడం కాదు, అది నేచర్స్, అది నేచర్ వాడిది. అని జ్ఞాని లోకాన్ని ప్రేమించాలని ప్రేమించడు, ప్రేమించకుండా ఉండలేడు కాబట్టి ప్రేమిస్తాడు.